అమరావతి చిత్రకళ వీధిలో ఈ రోజు ఒక అద్భుతమైన పెయింట్ చూసామండి. నమస్తే సార్, మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి.
ఈ పెయింట్ ఏమంటారు?
నేను ఏలూరు నుంచి వచ్చానండి.
ఆ
ఈ చిత్రకళా వీధిలో ప్రదర్శన కోసం ఈ చిత్రాలు తీసుకురావడం జరిగింది.
ఆ ఈ చిత్రాలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి ఉన్నాయండి. ఈ ఆర్ట్ అదంతా కూడా ఏదో శిల్పాలు చూసినట్టుగా ఉంది. ఈ ఆర్ట్ కైనా ప్రత్యేకంగా పేరుందా సార్?
ప్రత్యేకత అంటే ఇది చార్కోల్ డ్రాయింగ్ అంటారు.
ఓకే.
చార్కోల్ డ్రాయింగ్, ఇది చార్కోల్ డ్రాయింగ్, ఇది సిపియా బ్రౌన్ చార్కోల్ అంటారు. ఇది Canson two hundred G S M water colour ఈ చార్ట్ అండి ఇది.
ఉమ్.
దాని మీద ఈ చిత్రాలు గీయడం జరిగింది. ఈ చిత్రాలకి చాలా టైంని వెచ్చించడం జరిగింది.
అంటే ఈ పౌడర్ లాగా ఫామ్ లో ఉంటదండి?
పౌడర్ కాదండి, చార్కోల్ పెన్సిల్స్ ఏనండి.
ఓకే.
మీడియం డార్క్ ఉంటాయి ఈ పెన్సిల్స్ లో.
ఆహా.
మనం లైటింగ్ ఆర్డర్ని బట్టి ఎక్కడ ఏ ఏ పెన్సిల్ లైట్ ఎక్కడ వాడాలి, డార్క్ ఎక్కడ వాడాలి జరిగింది.
ఆ పెన్సిల్, ఈ పెన్సిల్ తోటి వేసిన డ్రాయింగ్ అనుకోవచ్చు అంతే కదా?
అంతేనండి.
ఉమ్, ఉమ్. చాలా అబ్బో చాలా సున్నితంగా ఏదో శిల్పం చెక్కినప్పుడు ఎలా వస్తాయండి నగిషీలు, అంత చక్కగా వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయండి. ఈ ఒక్కొక్క పెయింట్ వేయడానికి మీకు ఎన్నాళ్ళు పడుతుందండి
ఒక ఎనిమిది నెలల్లో టైం తీసుకుంటాను.
ఒక్క పెయింట్ వేయడానికి?
ఒక పెయింటింగ్కి ఎయిట్ మంత్స్ టైం తీసుకుంటాను.
ఉమ్. ఆహా.
అంటే అంత డీటెయిల్ వర్క్ చేయాలంటే అంత టైం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవునండి, అవునవును అవునవును. మొత్తం ఈ ఇక్కడ చిన్న ఒక్క నగిషీ చేయాలి అంటే ఈ ఒకదానికే మీకు ఒక పూట పట్టేస్తుందేమో.
అది శాండ్ టెక్చర్ చూపించడం కోసం ఎక్కువ డీటెయిల్ వర్క్ చేశారు.
అవునండి, అవునవును.
అంటే శాండ్ స్టోన్ రిఫరెన్స్ తీసుకొని ఆ స్టోన్ టెక్చర్
ఉమ్. ఈ అంటే ఏదన్నా ఒక ఫోటో మీరు తీసుకుని ఆ ఫోటోని బట్టి వేస్తారా?
ఆ ఫోటో రిఫరెన్స్ తీసుకొని దాన్ని బట్టి మనం వర్క్ చేస్తుంటాం.
ఆ.
art ఫామ్లో కన్వర్ట్ చేస్తాం.
Okay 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 okay.
Realistic art అంటారు దీన్ని.
మీరు ఎక్కడ చదువుకున్నారండి? ఎక్కడ నేర్చుకున్నారు ఈ విద్య అంతా?
నేను ఏలూరులోనే విద్యాభ్యాసం జరిగిందండి.
ఆ.
నేను గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇస్తుంటాను. చిత్రలేఖనంలో మంచి విద్యను నేర్పిస్తుంటాను.
ఆహా. ఆ, ఇవి రెండే తెచ్చారండి, ఇంకా తెచ్చారా మీరు?
అంటే ఈ ఈ రెండు కొంచెం వ్యయ ప్రయాసాలకు వచ్చి కొంచెం వెహికల్ పెట్టుకొని తీసుకురావడం జరిగిందండి.
తీసుకో. ఓకే ఓకే. ఈ ఖరీదు ఎంత ఉంటుందండి ఇది?
ప్రభుత్వాలు నిర్వహించిన ఈ దీని ఖరీదు ఒక్కొక్కటి మూడు లక్షల్లో ఉంటుందండి.
మూడు లక్షలు. ఎందుకంటే అండి అంత సమయం పడుతుంది మీకు ఒక్కొక్క దానికి ఇంచుమించు ఎనిమిది నెలలు. అంటే ఈ రెండిట్లకి చేయడానికే మీకు సంవత్సరంన్నర సమయం పట్టింది. చాలా చాలా బాగున్నాయి సార్. ఇటువంటి గొప్ప గొప్ప ఆర్ట్ ని మేము ఈ ఎగ్జిబిషన్ ఈ వీధికి రావడం వల్ల చూడగలిగాము.
Thank you, thank you.
చూడండి ఎంత చక్కగా శిల్పం మన ముందున్నట్టే ఉందండి. ఇది ఇలా డైరెక్ట్ గా చూస్తే అది ఫ్రేమ్ లో ఉంది కాబట్టి శిల్పం మనకి డ్రాయింగ్ అని తెలుస్తుంది, కానీ ఆ ఫ్రేమ్ లేకపోతే మాత్రం డైరెక్ట్ గా శిల్పాల్లాగే అనిపించేలాగా అంత అద్భుతంగా చిత్రించారండి. చాలా చాలా బాగున్నాయి సార్. మీరు ఎవరికైనా కావాలంటే పోర్ట్రేట్స్ అటువంటివి చేస్తారండి?
ఆర్డర్ మీద అన్ని మీడియంస్లో oil painting, acrylic, water colours, pencil work, char charcoal, మీకు ఏ మీడియంలో కావాలన్నా పోర్ట్రేట్లు చిత్రించి అందంగా మీకు అందించడం జరుగుతుంది.
ఉమ్, um, um, ఉమ్.
ఏలూరు.
ఇలాగా ఈ రోజు ఏలూరు నుంచి వచ్చిన రవిబాబు గారి ఈ ఆర్ట్ ని మీకు పరిచయం చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉందండి. చాలా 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 thanks అండి రవిబాబు గారు.
Thank you madam గారు.
ఆ.